తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. కాదేది కల్తీకి అనర్హమన్నట్టు మారిపోయింది పరిస్థితి. ఇక పెట్రోల్ డీజిల్ కల్తీ అనేది సర్వసాధారణమైపోయింది. ఈ విషయంలో పెట్రోల్ బంకు వాళ్ళది అందవేసిన చెయ్యి. అయితే పెట్రోల్లో కిరోసిన్ కలిపిన కల్తీ రాళ్లని మనం చూసాం, కానీ ఏకంగా నీళ్లు కలిపిన వాళ్ళను చూసారా? అయితే మీరు తప్పకుండా ఈ వీడియో చూసి తీరాల్సిందే. చూశారు కదా పెట్రోల్ నీళ్లు ఎలా విడివిడిగా కనిపిస్తున్నాయో. ఇది కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం బంటుమిల్లి రోడ్డులోని అలంకృత ఫంక్షన్ హాల్ సమీపంలో ఉన్న షా గులాబ్ చంద్ పెట్రోల్ బంకు వ్యవహారం ఇది. అయితే ఈ తంతు మొదటిసారేమీ కాదు, గతంలో కూడా ఇలాగే జరిగింది. సరిగ్గా వారం రోజుల క్రితం కూడా ఇదే విధంగా జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు.
గేట్ దాకా వెళ్ళామండి పెట్రోల్ కొట్టించుకొని. బండి అక్కడ దాకా వెళ్ళిపోయిన తర్వాత ఆగిపోయిందండి. నాలుగు బండ్లు ఆగిపోయి అక్కడ తోసుకొస్తున్నారు రివర్స్. తోసుకొస్తుంటే ఏమైందని అడిగితే పెట్రోల్ బంక్లో వాటర్ కలిసిపోయి అన్నారండి. వస్తే ఇక్కడ పెట్రోల్ పెట్రోల్లో ఇత్తనాలు కలిసాయి అంటాను. మరి ఏం విత్తనాలో తెలియదు. అడుగుతుంటే ఇత్తన విత్తనాలు కలిసాయి అంటున్నారు.
ఇక్కడ పెట్రోల్ కొట్టించుకున్న తరువాత తమ వాహనాలు ఆగిపోయాయని చెబుతూ పెట్రోల్ బంకు వద్ద ఆందోళన చేపట్టారు. కల్తీ పెట్రోల్తో తమ వాహనాలు రిపేర్కి వచ్చాయని, ఇలాంటి పెట్రోల్ బంకులపై ప్రభుత్వం సత్వర చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ బంకులోని సిబ్బంది వాదన మాత్రం మరోలా ఉంది. సాంకేతిక కారణాల వల్ల పెట్రోల్ ఉత్పత్తిలోని కెమికల్స్ కలవలేదని, అందుకే ఇలా విడిపోయాయని అంటున్నారు. పెట్రోల్తో పాటు ఉంది నీరు కాదని వాదిస్తున్నారు.
ఈ గోల ఏంటంటే సార్, బైక్ పెట్రోల్ ఏదో టెన్ పర్సెంట్ ఇథనాల్ కలుపుతారు. లేక హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఐఓసీఎల్ ఎక్కడైనా సరే ఇథనా ఇథనాల్ అని చెప్పి కలుపుతారు. అది సపరేట్ అయిపోయింది సార్. అట్మాస్ఫియర్ ఇలా ఉండడం మూలంగా అది సపరేట్ అయిపోయి బళ్ళు ఒక ఈ పది పదిహేను బళ్ళు ఆగిపోయినాయి. ఇక్కడ ఉన్న ఈ పది పదిహేను బళ్ళు ఆగిపోయినాయి.
నీళ్ళు ఎందుకు వచ్చినాయి అంటున్నా?
అది వాటర్ కాదు సార్, అది అదే ఇథనాల్ అండి. ఇప్పుడు ఏదైతే ఉందో అది మనం కొన్ని ఒక మీరు మీరు పర్సనల్గా స్టోర్ చేసుకోండి ఒక చాట, మీరే పెట్టండి. అది ఒక టెన్ హీట్, ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు కూలింగ్ ఉంది కదా క్లైమేట్, ఎండ వచ్చిన తర్వాత చూడండి, అదంతా కూడా పెట్రోల్ అనే కనబడుతుంది.
ఉమ్.
అది మనం చేసిన పొరపాటు కాదు సార్, అది అండ్ ఎక్కడ జరిగిన పొరపాటు కాదు.
ఉమ్.
అట్మాస్ఫియర్ మూలంగా, వాతావరణం ఇలా ఉండడం మూలంగా సపరేట్ అయిపోయింది.
ఉమ్, అవి నీళ్ళు కాదు.
నీళ్ళు కాదు, నూటికి వన్ నాట్ పర్సెంట్ వాటర్ కాదు అది
ఉమ్. ఆ, మరేంటి?
సార్. ఇప్పుడు ఇతరులు సపరేట్గా బండ్లలోకి వెళ్ళడం మూలంగా బండ్లు ఆగిపోయింది.